నటుడు, నాయకుడు, ప్రజాసేవకుడు, ప్రశ్నల యంత్రం, విప్లవ మంత్రం, నిజాయితీకి నిలబడ్డ దంతం, అశేష అభిమాన సముద్రం, పవర్ స్టార్ సొంతం. Presenting you everyone favourite Konidela Pawan Kalyan. దీనికి జర్నీ చూద్దాం. మా ఏబీ ప్లే చేయండి.
నువ్వు వెళ్ళిన సినిమా ఆడిషన్ ఏమైంది?
ఆడిషన్కి ఒక అబ్బాయి వచ్చాడు. అతన్ని చూసిన తర్వాత ఆ రోల్కి అతనే కరెక్ట్ గా ఉంటాడని నేను బయలుదేరి వచ్చేసాను.
కుర్రాడి పేరు?
ఆ, అదేదో పీతో స్టార్ట్ అవుతుందని చెప్పారు. ఆ పవన్ కళ్యాణ్ అన్న.
ఈ రోజు నువ్వు ఆలోచించి చెప్పే పేరు రేపు ప్రపంచాన్ని ఆలోచింపచేస్తుంది.
మనిషి ఉన్నా లేకపోయినా గాల్లో పవర్ మాత్రం, ఆ సౌండ్ మాత్రం ఎక్కడ మిస్ అవ్వదు.
కంటెంట్ ఉన్నోడికి కట్ అవుట్ ఉంటే చాలు.
ఓకే, మీ అరుపులు చూసి నేను కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చారనుకున్నాను అండి.
పవర్ స్టార్ ఫ్యాన్స్ అందరికీ నమస్కారం. మీరందరూ మామూలు కాదండి.
He has fans beyond his films. ఆయన ఎలాంటి సినిమా చేసినా ఆయన పేరు విన్నా కూడా
ఆ ప్రకంపనలు అలా వెళ్తూ ఉంటాయి.
Power star Pawan Kalyan.
అసలు అలాంటి ఫ్యాన్స్ ప్రపంచంలో ఏ హీరోకి ఉంటారు.
పవన్ కళ్యాణ్ గారు ఆయన ఫ్యాన్స్ విపరీతంగా ఉంటారు.
He has huge standing and following as well.
నేను పవన్ కళ్యాణ్ కి చాలా పెద్ద fan.
I'm a very big fan of Power Star Pawan Kalyan.
I love Pawan Kalyan sir.
తనకున్న cult different all.
I like Power Star.
వాళ్ళు ఫ్యాన్స్ అనుకున్న వాళ్ళు.
P K sir is God.
నాకు పవన్ కళ్యాణ్ దేవుడు.
వాళ్ళు ఒక వ్యత్యాసమైన కల్ట్ అంతే.
భక్తులు
భక్తులు. పవన్ కళ్యాణ్ సహజత్వంగా
మానవత్వ దృక్పథం ఉంది అతని దగ్గర.
తన నేచర్ బట్టి అయితే కనుక he will emerge as a politician.
కొనడం, అమ్ముడు పోవడం, ఇదే రాజకీయం, అదే జరుగుతుంది. Pawan Kalyan had lot of hope. అతను రెండు విషయాలు, డబ్బు అంటే కేర్ చేయడు, పదవి అంటే కేర్ చేయడం నేను నమ్ముతాను.
I was the need to start a party.
నాకు ఈ రౌడిజం చేసేవాళ్ళు, ఈ కరప్షన్ చేసేవాళ్ళు మనకు విలువలు చెప్తామంటే చిరాకు ఉంటుంది. అందరిలాగా నేను సినిమాలు చేసి డబ్బులు సంపాదించి ఇంట్లో పిల్లల్ని చూసుకొని వృద్ధాప్యంతో ఓల్డ్ ఏజ్ లో చచ్చిపోవాలి, ఇవన్నీ కాకుండా వదిలేసి నాదైన పోరాటం చేయగలనా లేదా అని చెప్పి చాలా బలంగా నిర్ణయించుకున్నాను. That's what made me to establish Janasena.
వచ్చాడు కాశీలో దేవుడు మళ్ళీ వచ్చాడు.
జనసేనాని పవన్ కళ్యాణ్ తాను పోటీ చేసిన రెండు స్థానాల్లోనూ ఓటమి పాలయ్యారు. భీమవరం, గాజువాకలో పరాజయం చవిచూశారు.
Failure is half way to success. నేను ఒక సక్సెస్ కోసం వెయిట్ చేస్తాను, కష్టపడతాను, దెబ్బ తింటాను నేను, కానీ పైకి లెగుస్తాను, బలంగా గెలుస్తాను. యుద్ధానికి సంసిద్ధులవ్వండి. జగన్ గారు మీరు బాధపడకండి, మేము వస్తున్నాం. ఎవరికి భయపడద్దు.
మనల్ని ఎవరు రాయలేదు.
పరిస్థితుల ప్రభావం వల్ల ప్రాణాలు వదులుకున్న ఆ రైతు కుటుంబానికి నీ జేబులో నుంచి డబ్బు ఇస్తున్నాం.
ఏ ఊరు డబ్బులు ఇచ్చినా ఏ చేసినా మై కష్టపడి ఇచ్చాడు, కానీ ఒకళ్ళ ముంచల మై చెమట తీసి మై కష్టపడ్డ డబ్బులు ఇచ్చాడు.
అలసిన ఆశలకు నేస్తంగా గుండె బలపు అండై నేనుంటానమ్మా, చిదిరిన కలలకు
కష్టాలలో ఉన్న ప్రజలకి కన్నీళ్లు తుడిచే పార్టీ జనసేన.
తోడు నేనై నడిపిస్తానమ్మా.
నాకైతే దేవుడు లెక్క కనపడుతున్నాడు సార్. మాలాంటి వాళ్ళకు దేవుడే సార్ ఆయన.
కన్న బిడ్డ కూడా చేయలేడు సార్ అంత సాయం. సొంత ఖర్చులు పెట్టుకొని ఆయన ఇట్లా చేస్తున్నాడంటే నిజంగా దేవుడి కన్నా ఎక్కువ సార్ ఆయన.
తొందరపడితే చరిత్రని తిరగరాయలేము, ఊరికే చరిత్రని సృష్టించలేము. దానికి కావాల్సిందల్లా చిన్న నిప్పురవ. ఆ రోజు కార్చిచ్చంటుకుంది.
తెలుగు ప్రజల్ని పట్టి పీడిస్తున్న వైకాపా దుష్ట శక్తులను వేటాడేందుకు ఈ జనసేనాని కదిలింది. ఒక బిందువుగా, ఒక చుక్కగా చేరి సంద్రంగా మారింది.
పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలంటే ఏముంది?
ఎవడి నువ్వు చిరంజీవి లేకపోతే
Who is he? What is he?
జన సైనికులు ఉన్నవాళ్ళు తక్కువే, అది వేరే అంశం.
జగన్ సార్ వెంట్రుకను కూడా నువ్వు పీకలేవని నేను చెప్తున్నా.
జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి సీట్లోంచి అదిపే దమ్ము శక్తి ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోనే ఎవరికే లేదని.
మీ సైన్యం ఎవరితో యుద్ధం చేస్తుంది?
వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఒక రోజున జనసేన పార్టీ భారతదేశంలో పతాకం ఎగరవేసింది.
గుర్తుపెట్టుకో, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు. మనం లేకుండా తెలుగు రాష్ట్రాల రాజకీయాలు ఉండవు.
Pawan Kalyan has made the difference. There is no way Chandrababu Naidu could win this election on his own.
Pawan Kalyan playing such an important role in bringing them to power.
He's known as the power star, and he's actually adding that extra power to this alliance. Credit should be given to one man called Pawan Kalyan.
భారతదేశంలో వందకి వంద శాతం కొట్టామంటే జనసేన.
So Pawan Kalyan is the man of the match.
Why not one seventy five అంటూ తలెగరేసిన జగనాసురుడి కొమ్ములు విరిచేశారు.
Who is he? What is he?
నా పేరు పవన్ కళ్యాణ్.
ये पवन नहीं आंधी है।
చిట్ట చివరికి నోటి నుండి ఒక మాట వెలువడింది. ఆ మాట వినేందుకే నేను పదేళ్లుగా ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నాను.
కొణిదల పవన్ కళ్యాణ్ అనే నేను
రాజకీయం అనేది బ్రతికి ఉన్నంత కాలం పవన్ కళ్యాణ్ అనే పేరు వినబడుతూనే ఉంటుంది.
మా అబ్బాయి రాజకీయాల్లో వాడు ఇదయ్యాడు. వాడు పడ్డ కష్టానికి భగవంతుడు ఫలితం మంచి ఫలితం ఇచ్చాడు. అందుకు చాలా సంతోషంగా ఉన్నాము.
అంటే మెగా ఫ్యామిలీకి ఎప్పుడు దూరంగా ఉంటాడు అనుకునే వాళ్ళందరికీ లంకా దహనం చేసిన తర్వాత హనుమంతుడు వెళ్లి శ్రీరాముడి పాదాలు పట్టుకున్నట్టు ఎప్పుడైతే ఇరవై ఒక్క సీట్లు గెలిచాడో వెళ్ళి వాళ్ళ అన్నయ్య చిరంజీవి గారి పాదాలను పట్టుకున్నాడో చూసారా, ఆ అభిమానం వంద రెట్లు పెరిగిందండి. ఇలాంటి నాయకుడు గురించి ప్రతి ఒక్కరూ ఆయన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జనసేన కోసం కష్టపడిన అందరికీ కూడా నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
Love you, love you, I really love you all. ఆయన లాస్ట్ మంచి మంది అయితే దానికి వచ్చే కిక్కే వేరప్ప.